నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కార్తీక మాసం అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఎక్కువగా నిత్యం దీపారాధనలు చేస్తూ ఉంటారు, అభిషేకాలు చేస్తూ ఉంటారు శివుడికి, ప్లస్ దానాలు చేస్తూ ఉంటారు.
అవును.
అయితే ముఖ్యంగా దీపాల విషయానికి వస్తే కనుక దీపాలు వెలిగించే విధానంలో కూడా వత్తులు ఇన్ని రకాలుగా పెట్టాలి అని చెప్పి, సంఖ్యలో ఇన్ని సంఖ్య అని చెప్పి, తర్వాత ఉసిరికాయ పైన దీపం అని చెప్పి 365 ఒత్తులు, పిండి దీపాలు రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
నిజంగా ఏ దీపం వెలిగిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇక్కడ దీపము అన్నదానికి అర్థం ఏంటి అంటే కనుక మన జీవితంలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి జ్ఞానమనేటటువంటి జ్యోతిని వెలిగించేటటువంటి దీపం యొక్క ప్రధానమైనటువంటి అర్థం. ఏ విధంగా ఒక చీకటిలో ఉన్నటువంటి వ్యక్తికి ఒక చిన్న దీపపు కాంతి ఎంతనైతే ప్రకాశవంతంగా వెలుగుతుందో, అలాగే అంధకారం అనేటటువంటి అజ్ఞానంలో కొట్టుమిట్టులాడుతున్నటువంటి భక్తులందరూ కూడా పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనే ఒక కాంక్షతో ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసంలో ఉన్నటువంటి గొప్ప వైశిష్టం ఏంటి అంటే, తెలిసి వెలిగించినా తెలియక వెలిగించినా, మనం కోపంతో వెలిగించినా ప్రేమతో వెలిగించినా, దీపం వెలిగిస్తే చాలు పరమశివుడు సంతోషభరితుడవుతాడట. అతనికి తన యొక్క కైలాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరిచి పెడతారంట. అంత వైశిష్టమైనటువంటిది కార్తీక మాసం. పూర్వకాలంలో నందీశ్వరుడు అనేటటువంటి ఒక మహారాజు ఉండేటటువంటి వాడు. పరమశివుడికి పరమ భక్తుడు ఆయన. ఒకానొక సమయంలో ఆ యొక్క భక్తుడికి ఒక చిన్న పరీక్ష లాంటిది వచ్చింది. ఆయనకు అంటే ఆయన స్త్రీలోలుడు ప్లస్ ఈ యొక్క వ్యసనపరుడు అని చెప్పి ఆయనకు రాజ్యమంతా కూడా ఒక పేరుంది. అంటే పేరుకి రాజైనప్పటికీ కూడా అనేక అలవాట్లు ఉన్నటువంటి, దురలవాట్లు ఉన్నటువంటి వ్యక్తి ఆ రాజు.
దురలవాట్లు. ఓకే.
ఒకానొక సమయంలో ఒక వేశ్యగృహానికి వెళ్ళి అక్కడే రాత్రంతా విశ్రమించి అక్కడే ఉండేసి ఉదయకాలము తెల్లవారితే సోమవారం వచ్చింది అంటే తప్పకుండా శివుడి దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకోవడం అతడి యొక్క కర్తవ్యం. అది గురు పరంపరగా గురు ఉపదేశించినటువంటి తీరు ఆయన అది అలవాటులో చేసుకునేటటువంటి వాడు. తెల్లవారితే సోమవారం, ఇదేంటి నాకు ఇంత పరీక్ష వచ్చింది, నేను ఇంటికి వెళ్ళి స్నానం చేసి చక్కగా బట్టలు వేసుకొని దేవాలయానికి వెళ్ళి దీపం వెలిగించాలి, మరి ఇప్పుడు నేను వెలిగించలేటువంటి పరిస్థితిలో ఉన్నాను, ఎలా నా పరిస్థితి, నా యొక్క వ్రతానికి భంగం కలుగుతుంది అని చెప్పి చాలా బాధపడ్డాడట. అలాంటి ఒక సమయంలో స్నానం చేయలేదు, ఏమీ చేయలేదు, అలాగే పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉన్నాడు. అంటే ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించే సమయం కూడా సూర్యుడు రాకమునిపే దీపం వెలిగించాలి. అది దీని యొక్క నియమం. సూర్యుడు వచ్చిన తర్వాత దీపం వెలిగించినా ప్రయోజనం అయితే ఉండదు. కార్తీక మాసం యొక్క గొప్పతనం. అయితే ఆ సూర్యుడు వస్తున్నాడు అన్న ప్రదేశం, తెల్లవారు 4 గంటలకు లేచాడు, పరిగెత్తుతున్నాడు, ఎంత పరిగెత్తినా కూడా గృహం రావట్లేదు. ఒకానొక సమయంలో మార్గమధ్యంలో ఒక శివాలయం కనిపించింది. అయ్యో నేను స్నానం చేయలేదు కదా, ఎలా మరి దేవాలయంలోకి వెళ్ళకూడదు ఎలా అని చెప్పి భగవంతుడు అనేక రకాలుగా పరీక్ష పెట్టాడు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు సర్వసుఖాలకు అలవాటు పడతావో భగవంతునికి దూరం అయిపోవడం ప్రారంభమవుతుంది. కాబట్టి ఆయన ఏం చేశాడు అని అంటే గనక వెంటనే అక్కడికి దగ్గరలో ఒక గంగాజలం కనిపించింది. స్నానం చేసేటటువంటి నీళ్లు లేవు. కేవలం ఆ నీళ్లు తీసుకొని అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపివా యస్మరే పుండరీకాక్షం సభాభ్యాయంతరశుచి అని శ్లోకంతో ఆ నీళ్లు తలపైన చల్లుకొని వెంటనే దీపం వెలిగించాడట. అంటే అక్కడ భగవంతుడు ఏం చేశాడు, ఆయనలో ఉన్నటువంటి ఆ భక్తి భావనను గమనించాడు. అంటే భగవంతుని దగ్గర దీపం వెలిగించాలి అనేటటువంటి ఒక ప్రయత్నంలో తనను తాను మర్చిపోయి నేను స్నానం చేశానా లేదా, సంధ్యావందనం చేసుకున్నా లేదా, అవన్నీ ఏం గుర్తులేదు, నేను శివుడికి దీపం పెట్టాలి అనే ఒక దాంతోటే ఆయన దీపం వెలిగించడం వెలిగించాడు. అలా వెలిగించగానే కైలాసంలో అఖండ దీపం వెలిగిందట. అప్పుడు పార్వతీదేవి అడుగుతుందట, ఏంటి స్వామి నీ దగ్గర నందున్నాడు, భృంగి ఉన్నాడు, కశ్యప మహారాజు ఉన్నాడు, అలాగే బ్రహ్మదేవుడు ఉన్నాడు, విష్ణుమూర్తి ఉన్నాడు, ఇలా ఎంతోమంది ప్రమదగణాలు ఉన్నాయి. వాళ్ళు అర్చించినా పూజించినా ప్రసన్నుడు కానటువంటి నీవు ఎవడో అనామకుడు, ఆ స్త్రీలోలుడు, ఆయన దీపం వెలిగిస్తే ఈ రకంగా నువ్వు ఉప్పొంగిపోతున్నావు అని అడిగితే అప్పుడు పరమశివుడు అన్నాడట, వీళ్ళందరూ వెలిగించేటటువంటి సమర్థులే, కానీ ఆ మనసులో ఒక తపన అనేటటువంటిది వీళ్ళ దాంట్లో కనిపించలేదు.
కనిపించలే.
ఆ భక్తుల్లో నాకు తపన కనిపించింది. అందుకే భగవంతుడు ఏం చేస్తాడు, భక్తిని మాత్రమే చూస్తాడు. తనలో ఉన్నటువంటి తపన అంటే భగవంతుని ప్రేరేపించాలి, భగవంతుని అర్థించాలి అనే ఎవరిలోనైతే తపన ఉంటుందో వాళ్ళకే భగవంతుడు ప్రసన్నుడవుతాడు తప్ప భగవంతుడు ఎప్పుడూ కూడా అంగులు ఆర్భాటాలకు కానీ లేదు అంటే మనం ఇచ్చే కానుకలకు కానీ ఎప్పుడూ లోబడి ఉండడు. కాబట్టి ఇక్కడ భక్తి భావన చాలా ప్రధానం. అందుకే తెలిసి వెలిగించినా తెలియక వెలిగించినా భగవంతుడి దగ్గర వెలిగించిన దీపము అది శివుడికి అంకితమవుతుంది. అలాగే దీపం వెలిగించేటటువంటి పద్ధతులు కూడా, అంటే ఆ కాలంలో భక్తి భావన తపన అలా ఉండేది, కానీ ఈ కాలంలో అంత భక్తి భావన లేదు.
అవును.
కాబట్టి వీలైనంత వరకు భక్తి లేకపోయినా నువ్వు మనస్ఫూర్తిగా ఆ క్షణంలో మనం ఎప్పుడైతే దీపం వెలిగిస్తున్నామో ఆ క్షణంలోనైనా సరే భగవంతుని మనస్ఫూర్తిగా విశ్వసించి నీ సంకల్పము గోత్రం అన్నీ చెప్పుకునే దీపం వెలిగించాలి. ఫలానా నా గోత్రము, ఫలానా నా పేరు, ఫలానా నా కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని చెప్పి సంకల్పపూర్వకంగా నువ్వు అక్కడ దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటటువంటి పరిస్థితులు కూడా ఎప్పుడూ కూడా ఒక దీపం వెలిగించకూడదు. ఏకదీపం అనేటటువంటిది అశుభానికే సంకేతం తప్ప శుభానికి సంకేతం కాదు. ఒకటికి మించి ఎన్నైనా దీపాలు వెలిగించు. అలాగే మనం ఇచ్చేటటువంటి దానం ఇచ్చేటటువంటి దీపాలు కూడా ఒక దీపం దానం ఇవ్వకూడదు. ఒకటికి మించే దానం అంటే 2 దీపాలు దానం ఇవ్వాలి. చాలామంది దానం అనే పేరుతో ఉసిరికాయ మీద దీపం వత్తి పెట్టే అంటే పువ్వొత్తి పెట్టేసేసి దాన్ని వెలిగించేసి దానం ఇస్తున్నారు.
పువ్వొత్తి.
ఎప్పటికీ కూడా అలా ఇవ్వకూడదు. అది దోషభూయిష్టంగా పరిగణలోకి వస్తుంది.
ఓకే.
శివపురాణం ప్రకారం ఒక ఉసిరికాయ మీద దీపం పెట్టి ఇస్తే అది మృత్యు సంకేతము అని చెప్పడం జరిగింది.
మరి ఏ రకంగా ఇవ్వాలి గురుగారు?
మనం ఎప్పుడైనా దీపదానం అంటే ఉసిరి దీపదానం ఇచ్చేటప్పుడు కానివ్వండి, పిండి దీపదానాలు ఇచ్చేటప్పుడు కానీ, లేదా మనం ఒక ధాన్యంలో దీపాలు పెట్టి దానం ఇస్తూ ఉంటాం.
అవును.
అలా ఇచ్చేటప్పుడు ఎలా ఉండాలంటే ఒక మంచి పళ్ళెం కానీ లేదా విస్తరాకు కానీ ఏదో ఒక కింద ఒక పళ్ళెం లాంటిది పెట్టుకొని ఉసిరికాయలన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి. దాని పక్కన మట్టితో ఉన్నటువంటి ప్రమిదలు కానీ పిండితో చేసినటువంటి ప్రమిదలు కానీ పళ్ళెంలో పెట్టుకోవాలి. అంటే ఉసిరికాయలను ఒక పక్కన, దీపాలు ఒక పక్కన పెట్టేసి ధాన్యపురుగ దాని కింద ఆ దీపాల కింద నువ్వు బియ్యం పోస్తావా, నువ్వులు వేస్తావా, పప్పు ధాన్యాలు వేస్తావా, ఏదైనా సరే దానికి స్వయం పాక దానం ఇస్తావా, ఏదైనా సరే దాంట్లో పెట్టేసి ఎదుటి బ్రాహ్మడికి సంకల్పయుక్తంగా దానం ఇవ్వాలి తప్ప చాలామంది చేసే పొరపాట్లు అంటే ఉసిరికాయ మీద పువ్వొత్తి పెట్టేసి వెలిగించి దానం ఇస్తూ ఉంటారు.
స్వయం పాకం అన్నా కూడా. అవును.
అది అలా ఎప్పటికీ కూడా చేయకూడదు.
ఇప్పుడు ఇక్కడ ప్రమిదైనా అది పిండి దీపమైనా అక్కడ రెండు పెట్టాలా?
పిండి దీపమైనా మట్టి దీపం రెండు పెట్టాలి.
ఒకటే? రెండు.
ఒక్క దీపం అనేటటువంటిదే పనికి రాదు. మనం బ్రాహ్మడికి ఇచ్చేటప్పుడు కూడా రెండు దీపాలే దానం ఇవ్వాలి తప్ప, అంటే రెండుకు పైబడి ఎన్ని ఇచ్చినా ఓకే, కానీ మినిమం అనేట రెండుతో దీపదానం ఇస్తేనే పుణ్యము పురుషార్థం వస్తుంది. ఒక దీపం దానం చేస్తే పుణ్యం రాకపోగా పాపం సంక్రమిస్తుంది. అది చాలా మట్టికి తెలియనటువంటి అంశము. ఈ కాలంలో ఇక అందరు తెలుసుకోవాలని ఈ రహస్యం చెప్తున్నారు. ఎందుకంటే చాలా ఆలయాల్లో చూస్తే ఏంటమ్మా ఒక దీపం ఇస్తున్నావు అంటే, అవును సార్, అవును గురుగారు, దాని మీద వెలిగించేటటువంటి దీపం నేను తీసుకోనని కూడా చెప్పాను.
అవును.
చాలామంది ఆలయాలు ఏం చేయాలంటే ఇలా వెలిగిస్తే మీకు పుణ్యం రాకపోగా పాపం వస్తుంది, తీసుకున్న దానికి నాకు పాపం వస్తుంది, అలా ఇవ్వకూడదమ్మా అని కూడా చాలా మట్టుకు చెప్పాను. ఇది మీడియా ముఖంగా ఎందుకు చెప్తున్నానంటే ఇది కార్తీక మాసం, పుణ్యాన్ని సంపాదించుకునే మాసంగా ఉండాలి తప్ప పాపాన్ని సంక్రమించుకునే మాసంగా ఉండకూడదు.
అవును.
కాబట్టి ఏది చేసినా విధిపూర్వకంగా మనకి ఏదైతే శాస్త్ర ప్రామాణికం ఏదైతే అనుసరించి వెళ్తున్నామో దాని ప్రకారంగా వెళ్ళి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, వేదంలో ఏదైనా చెప్పారు, శాస్త్రంలో ఏదైనా చెప్పారంటే అది ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుంది. ఒకవేళ వేదంలో శాస్త్రంలో ఏదైనా విషయం చెప్పలేదు అంటే అది ప్రపంచంలో ఎక్కడా కూడా ఉండదు. కాబట్టి వేద ప్రామాణికం ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా వెళ్ళాలి.
అసలు దీపదానం ఇవ్వటం వెనకాల ఉద్దేశం గురుగారు?
దీపదానము అనేటటువంటి కార్తీక మాసంలో వెలిగించేటటువంటి దీపం శివుడికి చాలా ప్రత్యేకమైనటువంటిది. అలాగే ఇంతకుముందు చెప్పాను కదా, కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల దారిద్రాలు తొలగించుకోవచ్చు, అలాగే రోగాలను తొలగించుకోవచ్చు.
అవును.
ఇప్పుడు అగ్ని అంటే అర్థం ఏంటి?
ఏదైనా పనికిరానటువంటిది దహనం చేసేటటువంటిది అగ్ని అని అర్థము.
అవును.
అగ్నిని వెలిగించడం ద్వారా ఏమవుతుంది? మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాదులన్నీ కూడా దహింపజేసి మనల్ని ముక్తి వైపుకు నడిపించేటటువంటి అవకాశము దీపం వెలిగించేటటువంటి విధానంలో ఉంటుంది. అలాగే మనం ప్రతిరోజు ఇంట్లో కూడా దీపాలు వెలిగిస్తాం. ఎందుకు వెలిగిస్తాం? మన ఇంట్లో శుభాలు చేకూరడానికి, అదృష్టాలు కలగడానికి, లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండడానికే మనం ప్రతిరోజు దీపాలు వెలిగిస్తాం. ప్రతిరోజు వెలిగించే దానికంటే కార్తీక మాసంలో వెలిగించేటటువంటి దానికి రెట్టింపు ఫలితం కలుగుతుంది. అందులోనూ దీనిని దామోదర మాసం అని పిలుస్తారు.
అవును.
అలాగే కార్తీక మాసంలో వెలిగించేటటువంటి దీపం మన కర్మ ఫలితాన్ని తగ్గించేటటువంటి విధానంగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేసాం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఊహ తెలిసిన తర్వాత మనం ఎలాంటి ఎలాంటి పనులు చేశామో, తప్పులు చేశామో, ఒప్పులు చేశామో అన్నీ తెలుస్తాయి. కానీ గత జన్మలో చేసినటువంటి పాపకర్మలు ఎవరికి తెలుస్తాయి? భగవంతుడి ఆధీనంలో ఉంటాయి. కాబట్టి మనం ఇప్పుడు చేసేటటువంటి ప్రతిదీ కూడా భగవంతుడు ఆ దీపం వెలిగించాడు, ఇతని జీవితంలో కొంత కర్మ ఫలితం తగ్గించాలి అనేటటువంటి విధానంగా భగవంతుడు కూడా క్యాలిక్యులేషన్ వేసుకుంటాడు. తప్పకుండా ఇప్పుడు మనం ఒక మంచి సన్మార్గంలో నడవాలి. ఇప్పుడు మనకెవరూ కూడా సహాయం చేసేటటువంటి పొజిషన్లో ఎవరూ కూడా లేరు. మనం పుణ్యాన్ని సంపాదించుకోవాలి. మన కష్టాన్ని దూరం చేసుకోవాలంటే కష్టం మనము ఎవరికైనా చెప్పుకున్నాము అంటే అది కష్టం తీరుస్తాడో తీరడో దేవుడు ఎరుగు. కాబట్టి మనం కష్టాన్ని ఎవరికైతే చెప్పుకుంటామో, ఎవరైతే తీరుస్తాడో అనేటటువంటి విశ్వాసం ఎవరికైతే ఉంటుందో అది భగవంతుడు. భగవంతుడి దగ్గర చెప్పిన కష్టము తప్పకుండా తీరిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు భగవంతుడి దగ్గర వెలిగించిన దీపమే కావచ్చు, అభిషేకమే కావచ్చు, అర్చనే కావచ్చు, అది మన జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటిది, వృద్ధిలోకి తీసుకొని వచ్చేటటువంటి. కాబట్టి దీపం వెలిగించేటటువంటి విధానము మన కార్తీక మాసంలో ఎస్పెషల్లీ మనం పుణ్యాన్ని సంపాదించుకోవడానికి అని చెప్పినటువంటి అంశమమ్మ.
గురుగారు, దానం చాలా ప్రధానం అంటారు ఈ మాసంలో.
అవును, అవును,
అయితే మనం ఇందాక దీపదానం గురించి మాట్లాడుకున్నాము, దీంతో పాటు సాలగ్రామ దానం కూడా చేస్తుంటారు కదా, ఇదెందుకని?
అవునమ్మా. ఒక్క సాలగ్రామ దానమే కాదు, మనం కార్తీక మాసంలో ప్రత్యేకంగా చేయవలసినటువంటివి ఏంటంటే స్వయం పాక దానము, సాలగ్రామ దానము, అలాగే తులసి దానము, అలాగే స్వయం మన దాన్ని ఏమంటారు అన్నదానము, ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను కలిగి. సాలగ్రామం అంటే అర్థం ఏంటి? ఒక నదిలో కొన్ని వందల సంవత్సరాల నుంచి శిల మీద నీళ్లు ప్రవహించినప్పుడు అది ఒక ఆకారంలో, సాలగ్రామ ఆకారంలో చేరుతూ ఉంటుంది.
ఇది విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు కదా.
విష్ణుమూర్తి స్వరూపంగా శివ సాలగ్రామాలు ఉంటాయి, విష్ణు సాలగ్రామాలు ఉంటాయి, లక్ష్మీ నారసింహస్వామి సాలగ్రామాలు ఉంటాయి. ఇలా అనేక రకాలైనటువంటి సాలగ్రామం, అమ్మవారికి సంబంధించిన సాలగ్రామాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఈ సాలగ్రామాలు అనేటటువంటి విష్ణుమూర్తి ప్రీతిగా మనము బ్రాహ్మణులకు దానం ఇవ్వడం వల్ల మనకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే సాలగ్రామం అనేటటువంటివి కేవలం మానవ మాతలు పూజించడానికి అర్హత లేనటువంటివి కాబట్టి అవి మనం బ్రాహ్మడికి దానం ఇవ్వడం వల్ల ఏదైతే మనం సాలగ్రామం ఇస్తామో అది బ్రాహ్మణు నిత్యం పూజించడం వల్ల దాని యొక్క పుణ్య ఫలితం మనకు కలుగుతుంది అని సాలగ్రామ దానాలు ఇస్తూ ఉంటారు. అలాగే ఈ కార్తీక మాసంలో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే అన్నదానము.
ఆకలి అన్నటువంటి వాడికి ఈ కార్తీక మాసంలో పెట్టినటువంటి భోజనం ఏదైతే ఉంటుందో అది నీ వంశాన్ని వృద్ధి చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా దానం అనేటటువంటిది ఏంటి అంటే వంశాన్ని వృద్ధి చేయడానికి దానం అనేటటువంటిది సృష్టించబడింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి ఒక్క దానము నీ జీవితాన్ని ఉద్ధరింపజేస్తుంది, నీ వంశాన్ని ఉద్ధరింపజేస్తుంది, నిన్ను ఒక అభివృద్ధి పదం వైపు నడిపించడానికి కూడా ఈ పుణ్య ఫలితము నీ జీవితానికి అత్యంత ఫలంగా ఉపయోగపడేటటువంటిది దానం యొక్క అర్థము. మనశ్శాంతి లేదు అన్నాం అనుకోండి, ఒక్కసారి దానం చేయడం అలవాటు చేసుకోండి, నీ జీవితంలో మనశ్శాంతి ఆటోమేటిక్గా అదే వస్తుంది. కాకపోతే ఏంటంటే దానంలో ఉన్నటువంటి గొప్పతనము మన దగ్గర ఉన్నదానికంటే ఎక్కువ ఉందనుకోండి, ఎప్పటికీ మనశ్శాంతి ఉండదు. అది ఎప్పటికైనా మీరు గమనించినా కూడా అర్థమవుతుంది. అంటే మనకు ఉన్నదానికంటే ఎక్కువ ఉంటే మనశ్శాంతి ఎందుకు కరువు అయిపోతుంది అంటే దీన్ని ఏం చేయాలి, ఎలా వినియోగించుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇలా అనేక రకాలుగా మన మనస్సు అనేటటువంటి ఆలోచిస్తూ ఉంటుంది, కలత చెందుతూ ఉంటుంది.
ఆలోచన.
మనకు ఉన్న దాంట్లో కాస్త మనకు సరిపడా ఉన్నదనుకోండి, దానికి ఎక్కువ ఆలోచనలు ఉండవు. ఇది దీనికి ఉపయోగం, దీనికి ఉపయోగం, క్యాలిక్యులేషన్ వేసుకున్నాం. ఉన్నదానికంటే ఎక్కువ ఉందనుకోండి మనశ్శాంతి అనేటటువంటి ఉండదు. అందుకే పెద్దలు ఏం చేశారు, ఇప్పుడు పూర్వకాలంలో రాజులు కూడా ఎన్నో రకాలుగా దాన ధర్మాలు ఎందుకు చేసేవారు అంటే వాళ్ళు దాన ధర్మాలు చేయడం వల్లనే ముక్తిని కైవల్యాన్ని పొందారు. దానం అనేటటువంటిది మనిషిని ఉత్తమ జన్మకు అర్హుడిగా చేస్తుంది. ఇప్పుడు మనకు అంత ఎందుకంటే కుబేరుడు అనేటటువంటి వాడు అందరికీ తెలుసు.
అవును.
ఆ కుబేరుడు తన గత జన్మలో ఎలాంటి వాడో తెలుసా? ఆయన గురించి చెప్తే మీరు ఇది నిజమా అని అనుకునేటటువంటి పరిస్థితులు. కుబేరుడు అనేటటువంటి వాడు గత జన్మలో ఎంత దారిద్రుడు అంటే స్త్రీలోలుడు, కామలోలుడు, ఇక జూదము, మద్యము అన్ని అలవాట్లు ఉండేటటువంటివి ఆయనకు. లేని అలవాటు అంటూ ఏమీ ఉండేటటువంటిది కాదు. అన్ని అలవాట్లు ఉన్నటువంటి ఆ కుబేరుడు గత జన్మలో ఇంట్లో నుంచి తల్లిదండ్రులు వెళ్ళగొట్టారు ఆయనని. ఇలాంటి కొడుకుని అంటే చాలామంది అయ్యో నేను ఇలాంటి కొడుకుని కన్నానా, అయ్యో ఇలాంటి బిడ్డను కన్నానని తల్లిదండ్రులు కూడా అసహించుకునేటటువంటి బిడ్డలు ఉంటారు చూసారా, అలాంటి వాడు కుబేరుడు. అలాంటి కుబేరుడు తన గత జన్మలో చేసినటువంటి తప్పులన్నీ కూడా ఏం చేశాడు? ఒక్క కార్తీక మాసంలో వెలిగించిన ఒక దీపదానానికి, కార్తీక మాసంలో ఉన్నటువంటి ఒక జాగరణకు, కార్తీక మాసంలో చేసినటువంటి ఒక అన్నదానానికి ఆయన తన గత జన్మను వదిలేసి మళ్ళీ కొత్త జన్మ ఎత్తినప్పుడు కుబేరుడిగా పుట్టాడట. అంటే కార్తీక మాసంలో చేసినటువంటి సకల తప్పులను మనం దూరం చేసుకోవాలంటే ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దానం కూడా వచ్చే జన్మలో మనకు ఉత్తమ గతులను సంప్రాప్తి చేసేటటువంటిది. అందుకే కార్తీక మాసంలో చేసే దీపదానానికి కానీ, అన్నదానానికి కానీ, లేదా వస్త్రదానానికి కానీ, సాలంగ్ర ఏ దానం చేయండి, మన జీవితాన్ని ఉద్ధరింపజేస్తుంది. కాకపోతే చాలామంది నేను దీపదానం చేసిన ఎప్పటికీ ఇచ్చిన దాన్ని గుర్తు చేసుకోకూడదు. మళ్ళీ ఎప్పుడైతే మనం ఇచ్చిన దాన్ని గుర్తు చేసుకుంటామో, ఎప్పుడైతే 10 మందికి చెప్పుకుంటామో ఆ పుణ్యం కాస్త శూన్యమైపోతుంది.
ఓకే.
అందుకే చేసిన దానం చెప్పుకోకూడదు, చేసిన మంచి చెప్పుకోకూడదు. ఎప్పుడూ కూడా చేసింది ఒకరికి మనం ఇచ్చాము అంటే మళ్ళీ అది మనది కాదు, అది మనది కాదు అన్నప్పుడు దాని గురించి ఆలోచించకూడదు కూడా అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో. కాబట్టి ఎప్పటికైనా చేసిన దానం చెప్పుకుంటే దాని యొక్క పుణ్య ఫలితం రాకపోగా ఇంకా కష్టము నష్టమే వస్తుంది. కాబట్టి ఎప్పటికైనా అలా చెప్పుకోకూడదు. అలా చెప్పుకుంటే అది శూన్యము. కాబట్టి అందుకే కార్తీక మాసంలో ఏది చేసినా అది భగవంతునికి అంకితం అయిపోతుంది. నేను అది చేశాను ఇది చేశానని ఎప్పుడూ కూడా చెప్పుకోకూడదు, విర్రవీగదు కూడా. అలా విర్రవీగామనుకోండి అతపాతాళానికి పోతారు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో చేసే ప్రతిదీ కూడా మనకు పుణ్యాన్ని కలగజేసేటటువంటిది. మనం ఏ దానం చేసినా ఏ దీపం వెలిగించినా దేనికోసం వెలిగిస్తాము? కుటుంబం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, మనం బ్రతకడానికి మంచి జీవితం కావాలి, మనం బ్రతకడానికి డబ్బు కావాలి, సరిపడా డబ్బు కావాలి. వీటి కోసం మనం ఏ దేవతారాధన చేసినా ఏది చేసినా అవి రావాలి అన్నప్పుడు ఇలాంటి ధర్మ కార్యక్రమాలు చేస్తే అన్నీ కూడా మన దగ్గరికి ఆ భగవంతుడు మనకి ఎప్పుడు అవసరమో అప్పుడు పంపిస్తాడు. మనం ఇన్ని చేశాం కదా వెంటనే భగవంతుడు అన్నీ ఇచ్చేయడు. మనకు కావలసినప్పుడు, మనకు అవసరమైనప్పుడు, ఏ మనిషి మనకు సహాయం చేయనప్పుడు ఏదో ఒక రూపకంగా భగవంతుడు నీకు ఆ కష్టాన్ని గట్టెక్కించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. అందుకే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆచరించవలసింది గంగా స్నాన విధి, దానము, అలాగే ఉపవాసము, అలాగే దీపదానము, వస్త్రదానము, అన్నదానం. ఇవి తప్పకుండా ఆచరించే ప్రయత్నం చేయండి. దీని ద్వారా మోక్షాన్ని పొందుతారు, శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారమ్మా.
గురుగారు, కార్తీక మాసంలో మనకు ప్రతి ఒక్క దేవతని ఆరాధించినా కూడా ఎక్కువగా ముఖ్యంగా మనకు శివకేశవులు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు. అంటే ముఖ్యంగా అమ్మవారు అని చెప్పడం కన్నా తులసికి ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు, తులసికి కళ్యాణం చేస్తూ ఉంటారు. ఎందుకని తులసికి కార్తీక మాసంలో ఇంత ప్రాధాన్యత?
తులసి మాతను ఆరాధించడం అనేటటువంటిది ప్రతి ఒక్క స్త్రీకి సౌభాగ్యం కోసం ఆరాధిస్తుంటారు. అప్పట్లో అంటే దాదాపుగా ఒక 50 సంవత్సరాల క్రితం వెనక్కు వెళ్తే గనక అమ్మమ్మలు కానీ వాళ్ళు లేచిన వెంటనే ఏం చేసేవారంటే చక్కగా స్నానం చేసిన వెంటనే తలకు ఒక టవల్ కట్టుకొని ఫస్ట్ వాళ్ళు చేసే పని తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేసి దాన్ని ప్రదక్షిణ చేసుకొని ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి మిగతా కార్యక్రమాలన్నీ చేసేటటువంటి వారు. అప్పట్లో ఆచార పద్ధతులు అలా ఉండే. ఇప్పటికీ కూడా కొన్ని పాత సినిమాలు చూసామనుకోండి, దాంట్లో వాళ్ళు లేచిన వెంటనే మొట్టమొదట వాళ్ళు చేసేటటువంటి పని అంటే స్నానం కాగానే చక్కగా తులసి కోట దగ్గరికి వెళ్ళి చక్కగా అక్కడ అలికి ముగ్గులు, పూర్వకాలంలో ఆవు పేడతో అలికి, అంటే ఆవు పేడ నీళ్ళల్లో కలిపి అలికి ముగ్గు వేసేసి అక్కడ దీపం వెలిగించి దాని చుట్టూ ప్రదక్షిణ చేసేటటువంటి వారు. ఎందుకు అనంటే తులసి మాత అనేటటువంటి తల్లి సౌభాగ్యాన్ని ప్రసాదించేటటువంటి తల్లి. అలాగే తులసి లేనటువంటి ఇల్లు శ్మశానముతో సమానమని శాస్త్రవచనము. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు తప్పకుండా ఉండాలి. తులసి వృక్షం, తులసి మొక్క అంటూ ఉంటాం. అది ఆయుర్వేదిక ఔషధ గుణాలతో కూడుకొని ఉన్నటువంటిది, ఎన్నో రకాల రుగ్మతలను దూరం చేసేటటువంటి ఔషధ వృక్షము. అలాగే దేవతలు ప్రప్రధానంగా ప్రతి ఒక్క స్త్రీ, వివాహమైనటువంటి స్త్రీ గృహిణి తులసి మాతను ఆరాధించేటటువంటి విధానాలు మన సనాతన ధర్మంలో తెలియజేశారు.
అందులోనూ తులసీమాతకు విష్ణుమూర్తికిచ్చి వివాహం చేయడం అనేటటువంటి పది ఎందుకు వచ్చింది అని అంటే కనుక, తులసీమాత తన గత జన్మలో ఒక రాక్షసిగా జన్మిస్తుంది.
రాక్షసి.
రాక్షసిగా జన్మిస్తుంది. రాక్షసిగా జన్మించినటువంటి తులసీమాత విష్ణుమూర్తిని భర్తగా పొందడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఎట్టకేలకు విష్ణుమూర్తి భగవంతుడు, ఈమెనేమో రాక్షస జన్మ. మరి ఏ విధంగా పొత్తు కుదురుతుంది? కుదరదు. రాక్షసి అయినప్పటికీ కూడా మంచి ప్రవర్తన కలిగినటువంటిది తులసిమాత. కాబట్టి ఆ తులసిమాత విష్ణుమూర్తిని ఘోర తపస్సు కోరుకుంటుంది. ఘోర తపస్సు చేసి నువ్వు నా భర్తగా ఉండాలి అని కోరుకుంటుంది. కాకపోతే విష్ణుమూర్తి ఏమంటాడంటే, నువ్వు ఈ జన్మలో రాక్షసిగా జన్మించావు కాబట్టి వచ్చే జన్మలో తులసిమాతగా జన్మించి నన్ను పొందగలవు అని విష్ణుమూర్తి వరం ఇచ్చాడట.
ఆహా!
కాబట్టి ఆమె ఘోర తపస్సుకు మెచ్చినటువంటి ఆ విష్ణుమూర్తి మళ్ళీ వచ్చే జన్మలో ఆ రాక్షసి తులసిమాతగా అవతారం దాల్చి విష్ణుమూర్తిని వివాహం చేసుకుంటుంది. అందుకే విష్ణుమూర్తి తులసిమాత అంటే తులసి వృక్షము అంటే మనకు తెలిసిందే.
అవును.
కానీ విష్ణుమూర్తి ఏ రకంగా జన్మిస్తాడో తెలుసా?
ఉసిరి మొక్క.
ఉసిరి మొక్కగా జన్మించేసి, అందుకే ఉసిరి వృక్షానికి తులసి వృక్షానికి రెండుటికి కలిసి వివాహం చేస్తూ ఉంటారు.
అవును.
అంటే ఉసిరి వృక్షం అనేటువంటి దామోదర వృక్షము అని అంటారు దాన్ని. దామోదరుడికి ప్లస్ తులసి మాతకి ఇచ్చి ఇద్దరికి కూడా వివాహం చేస్తారు. అది కూడా ఎప్పుడు చేయాలి? కార్తీక పౌర్ణమి లేదా ద్వాదశి రోజు ఈ వివాహం అనేటటువంటిది చేయాలి అని శాస్త్రవచనం.
ద్వాదశి.
కాబట్టి ఆ తులసిమాత యొక్క ప్రేరణ మీదగా ఈ కార్తీక మాసంలో, అంటే గత జన్మలో కార్తీక మాసంలో నేను వివాహం చేసుకుంటానని చెప్పి విష్ణుమూర్తి వరం ఇచ్చాడు. కాబట్టి అందుకే కార్తీక పౌర్ణమి కానీ కార్తీక చిలుకు ద్వాదశి అని అంటున్నాం.
చిలుకు ద్వాదశి.
ఆ రోజున కానీ వాళ్ళిద్దరికీ కలిసి వివాహం చేయడం అనేటటువంటి ఆచారంగా ఉన్నటువంటి సాంప్రదాయం. అది చాలా పెద్ద స్టోరీ, మీకు ఈ వీడియోలో చిన్నగా చెప్పేశాను నేను.
ఇప్పుడు దాన్నే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు కదా గురుగారు.
క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటుంటారు.
ఎందుకని అన్ని పేర్లు?
క్షీరాబ్ది ద్వాదశి అంటే మనకు క్షీరసాగర మథనం తెలుసు అందరికీ కూడా. దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేసేసి అందులో నుంచి ఎన్నో రకాలైనటువంటి ఔషధ ద్రవ్యాలు వచ్చాయి. అంటే ధన్వంతరి భాండాగారం వచ్చింది, ఐరావతం వచ్చింది, అలాగే కామధేను వచ్చింది, అలాగే విషము వచ్చింది, ఇలా ఎన్నో రకాలైన పదార్థాలు వెళ్ళాయి.
అవును.
అందులో నుంచే శ్రీ మహాలక్ష్మి కూడా ఉద్భవించింది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున విష్ణుమూర్తి శ్రీ మహాలక్ష్మిని వరించాడు అని కూడా మనకు శాస్త్ర ప్రతీక.
ఓకే.
కాబట్టి ఆ సమయంలో కూడా శ్రీ మహాలక్ష్మికి మరియు విష్ణుమూర్తికి వివాహం చేయాలి. కాబట్టి తులసి వృక్షం అంటే అర్థం ఏంటి? శ్రీ మహాలక్ష్మిగా కూడా భావన చేస్తుంటారు చాలామంది, అంటే అనుకుంటారు.
భావన చేస్తా.
కాబట్టి ఆ శ్రీ మహాలక్ష్మికి ఇచ్చి కూడా వివాహం చేసినట్టుగా భావన చేసుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ కార్తీక మాసంలో తులసి వృక్షానికి విష్ణుమూర్తికి ఇచ్చి వివాహం చేయడం అనేటటువంటిది ఆ యొక్క క్షీరసాగర మథనం నుంచి ఆ తల్లి ఉద్భవించినటువంటి సమయం కూడా అదే సమయం. కాబట్టి అందుకే మనకు దీనిని తులసి కళ్యాణంగా ప్రఖ్యాతి చెందినటువంటి విధానంగా మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే తులసి కళ్యాణం చేసేటటువంటి సమయంలో కూడా చాలామంది 365 వత్తులు కూడా ఆ తులసి కళ్యాణం దగ్గర వెలిగిస్తూ ఉంటారు.
వెలిగిస్తూ ఉంటారు.
చాలామంది ఉసిరి మీద దీపం వెలిగిస్తారు.
ఇది అందుకే చెప్తున్నా, ఉసిరి మీద ఎప్పుడూ కూడా దీపం వెలిగించకండి, అది మృత్యు సంకేతము అని చెప్పడం జరిగింది.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు దీప ప్రమిదలు వెలిగించి దాని పక్కన ఉసిరికాయలు పెట్టండి.
హ్మ్.
ఉసిరి మీదనే దీపం పెట్టడం అనేటటువంటిది సమంజసమైనటువంటి పద్ధతి కాదు, అది ధర్మ విరుద్ధమైనటువంటి పద్ధతి. ధర్మం ఏదైతే చెప్పిందో అదే రకంగా ఆచరిస్తే శుభము లాభము కలుగుతుంది.
హ్మ్.
కాబట్టి దాని విధానంగా దీపాలు వెలిగించండి తప్ప ఉసిరి మీదనే దీపాలు వెలిగించుకోకండి. అలాగే తులసి కళ్యాణం చేసేటప్పుడు చాలామంది చిన్న బాలకృష్ణుని పెడుతూ ఉంటారు, లేదు అని అంటే కనుక కృష్ణుడి యొక్క పటాన్ని పెడుతూ ఉంటారు. ఇలా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఏదో ఒక పటాన్ని, చాలామందికి ఈ యొక్క దామోదర వృక్షం దొరకదు కాబట్టి చాలామంది ఇలాంటివి పెట్టి కూడా చేస్తున్నారు. అలాగే ఆ రోజున చేసే సమయంలో తులసి మాత దగ్గర తప్పనిసరిగా ఆవు పేడతో అలికి ముగ్గు వేసేసి దానిపైనే దీపాలు పెట్టాలి. మామూలుగా మనకి ఇప్పుడున్నట్టు గ్రానైట్లో అవన్నీ వచ్చేసాయి కాబట్టి ఎంత ఏదైనప్పటికీ మనం ఎప్పుడైతే ఈ గోమాత మీద పెట్టినటువంటి దీపం, ఎందుకంటే ఆవు పేడ ఎందుకు అంత వైశిష్టము అని అంటే గనక, ఒకానొక సమయంలో ఒక మహర్షి ఆశ్రమంలో శ్రీ మహాలక్ష్మి నడుచుకుంటూ వస్తుందట. వస్తూ ఉంటే అక్కడ కామధేనువు ఉంటుందట, కామధేనువు అని చెప్పేసి.
హ్మ్.
ఆ కామధేనును నువ్వు రాకు రాకు మా దగ్గరికి రాకు, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అంటుందట కామధేను.
హ్మ్.
ఎందుకు నేను శ్రీ మహాలక్ష్మిని, నేను వస్తే మీకు అష్టైశ్వర్యాలు సిరి సంపదలు వస్తాయి అని అంటే గనక నువ్వు వస్తేనే మాకు ఇబ్బంది.
హ్మ్.
ఎందుకంటే ఐశ్వర్యం పెరిగిందనుకోండి మాలో అహంకారం పెరుగుతుంది, ఐశ్వర్యం పెరిగిందనుకోండి నాలో అహంకారంతో పాటు కామక్రోధ లోభ మోహ మదమత్సరాలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు మాకు అవసరం లేదు, భగవంతుడు ఇచ్చిన దాంట్లో మేము ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్పేసి కామధేను అడ్డం పడుతుందట. నీకు మా ఇంట్లో మా యొక్క ఆశ్రమంలో స్థలం లేదు అని చెప్పేసి అంటారు. అయితే లేదు లేదు నేను మీ దగ్గరకు వస్తానంటే అప్పుడు కామధేను ఏమంటుంది అని అంటే కనుక, సరే నువ్వు నా గర్భంలో దాగి ఉండు అని అంటుందట. అందుకే మనం ఒక ఆవు ఫోటో చూసినప్పుడు ఆ లక్ష్మీదేవి గర్భంలో ఉంటుంది, చాలా మట్టుకు గమనిస్తే ఆ గర్భంలో ఆవు పేడలో కొలువై ఉంటుంది.
హ్మ్.
అందుకే ఆవు పేడ అనేటటువంటి లక్ష్మీప్రదమైనది అని చెప్తూ ఉంటారు. అందుకే ఆవు పేడ ప్రతి ఒక్క పుణ్యానికి వాడుతూ ఉంటాం. ఆవు పిడకలు వాడటం కానీ అలుకుపూత వేయడం కానీ ఎందుకు వాడతాం? అది లక్ష్మీ స్వరూపంగా వచ్చేటటువంటి ద్రవ్యము, దాన్ని ఎప్పుడూ కూడా నీచంగా చూడకూడదు. ఆవు పేడ అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మితో సమానమాట. అందుకే తులసి మాత దగ్గర, తులసి కోట దగ్గర తప్పనిసరిగా ఆవు పేడతో అలకాలి. మ్యాక్సిమం ఇంటి దగ్గర కూడా అలుకుపూత వెయ్యాలి. అప్పట్లో పల్లెటూరులో వేస్తున్నారు, కానీ మన సిటీ లైఫ్ కాబట్టి కనీసం ఆ పూజ చేసే సమయంలోనైనా సరే, ఇప్పుడు మనం సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉంటాము, తులసి కోట దగ్గర కళ్యాణం చేస్తుంటాము, క్షీరాబ్ది ద్వాదశి చేస్తుంటాము.
అవును.
ఇలా కార్తీక మాసం వచ్చింది అనేక రకాలుగా చేస్తాం. నువ్వు ఎక్కడైతే దేవుడికి సంబంధించినటువంటి క్రతువులు ఆచరిస్తున్నావో ఆ స్థలంలో గోమయంతో అలికితే అది శుభ్రం అవుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో నడిచేటప్పుడు కానీ వీధిలో నడిచేటప్పుడు కానీ మనం అనేక రకాలైన ద్రవ్యాలు తొక్కుకుంటూ వస్తాము.
అవును.
లేదు అని అంటే కనుక చెప్పులు వేసుకుంటూ వస్తాం. ఈ మధ్యకాలంలో ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని తిరుగుతున్నాం కాబట్టి అలా తిరిగినప్పుడు ఆ స్థలం అనేది అపరిశుభ్రం అవుతుంది.
అపవిత్రం.
కనుక మనం ఏం చేయాలంటే ఆవు పేడతో ఎప్పుడైతే అలుకుతామో అది లక్ష్మీప్రదంగా మారి ఆ స్థలానికి ఒక పుణ్యము పురుషార్థంతో పాటు ఎన్నో రకాలైనటువంటి శక్తి సామర్థ్యాలు కలుగుతాయి. అలా చేసినప్పుడు మనకు కూడా మంచి జరుగుతుంది. అందుకే ఆవు పేడ అంత ప్రాధాన్యత. చాలా మట్టుకు ఈ మధ్యకాలంలో మనము ఆవు పిడకలతో హోమం చేయడమే మానేసాం. నిజంగా హోమం చేయాలి అంటే ఆవు పిడకలతో హోమం చేస్తే విశేషమైనటువంటి పుణ్యం. ఆవు పేడతో హోమం చేస్తేనట వివాహం కానటువంటి వారికి 41 రోజుల్లో వివాహం అవుతుందట. సంతానం లేనటువంటి వారికి వితిన్ 2 నెలల్లో సంతానం కలుగుతుందట. ఆవు పేడతో హోమం చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుందట. ఇక మనం ఎంత పొమ్మన్నా పోదట. ఇన్ని రకాలైనటువంటి విధానాలు దాంట్లో ఉన్నాయి. అందుకే అంత వైశిష్టమైనటువంటిది. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో తులసి కోట అనేటటువంటి విధానాన్ని పూజించడం వల్ల ప్రతి ఒక్క స్త్రీకి సౌభాగ్యంతో, ఏ స్త్రీ అయితే తులసి కోట దగ్గర నిరంతరము నిత్యము లేసి పూజ చేస్తుందో భర్త యొక్క ఆయుష్తో పాటు వంశ అభివృద్ధి కూడా జరుగుతుంది. అంటే చాలా మట్టుకు మగ సంతానం లేనటువంటివి కొన్ని ఇళ్ళు ఉంటూ ఉంటాయి.
అవునండి.
కాబట్టి మగ సంతానం కావాలి అంటే ఎవ్రీడే పెళ్ళైనటువంటి కొత్త గృహిణులు ఏం చేస్తారంటే మీరు వెంటనే ఈ యొక్క 41 రోజుల పాటు తులసి కోట దగ్గర ప్రదక్షిణ చేయడం ప్రారంభం చేయండి. తప్పకుండా మీకు మగ సంతానం కలిగి వంశం అనేటటువంటిది అభివృద్ధిలోకి వస్తుంది, వంశం అనేటటువంటిది వృద్ధిలోకి వస్తుంది. అక్కడికే నీ వంశం అంతమైపోకూడదు, ఎందుకంటే మగవాళ్ళతోనే వంశం వృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి నీకు పుత్ర సంతానం కావాలంటే తులసి కోట దగ్గర పూజ చేసుకుంటే తప్పకుండా వాళ్లకు పురుష సంతానం కలుగుతుంది. ఈ రకమైనటువంటి విధానాలు ఎన్నో. ఆ విధానం కూడా ఎవరు విష్ణుమూర్తే తులసిమాతకిచ్చినటువంటి వరం అది.
వరం.
కాబట్టి ఎవరైతే నిన్ను అర్థిస్తారో, ఎవరైతే నిన్ను నిరంతరము ఉదయకాలం, అది కూడా ఎప్పుడు చేయాలి? ఎప్పుడో 10 గంటలకు చేస్తాను, 9 గంటలకు చేస్తానంటే కాదు, సూర్యోదయముకు పూర్వమే చేయాలి. అంటే సూర్యుడు రాకమునిపే తులసి కోట దగ్గర దీపం వెలిగించి నువ్వు పూజ చేసుకుని ప్రదక్షిణ చేసుకుని ఇంటి పనులలో నిమగ్నం అయిపోవాలి. అప్పుడే దాని యొక్క ఫలితం వస్తుంది. నేను 8 గంటలకు చేస్తాను, 7 గంటలకు చేస్తాను, 6 గంటలకు చేస్తానన్న ప్రయోజనం లేదు. ఎప్పుడైతే మనం బ్రహ్మ ముహూర్తంలో చేసేటటువంటి స్నానానికి, జపానికి, తపానికి, హోమానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది.
తులసి కళ్యాణం కూడా సూర్యోదయంలోనే చేయాలి.
సూర్యోదయం కాకమునిపే చేయాలి. లేదు అంటే ప్రదోష కాలంలో చేసుకోవచ్చు.
చాలా మంది సాయంకాలం చేస్తారు.
ప్రదోష కాలం అనేటటువంటిది శివుడు సంచరించేటటువంటి సమయము. ఈ కార్తీక మాసంలో శివపార్వతులు, లక్ష్మీనారాయణులు అందరూ కూడా ఆకాశంలో సంచరించేటటువంటి సమయము. దీనిని ఈ కార్తీక పౌర్ణమి దేవదీపావళి అని కూడా పిలుస్తుంటారు. ఎందుకు అంటే దేవతలు సంచరించేటటువంటి సమయము. ఆ సమయంలో అందుకే తులసి కళ్యాణం ఎక్కువగా కార్తీక పౌర్ణమి లేదా ద్వాదశి రోజు చేస్తారు.
ద్వాదశి రోజు.
చిలుకు ద్వాదశి రోజున చేసేటటువంటిది కార్తీక పౌర్ణమి రోజున చేసేటట్టు ఒకే పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు చేసేటటువంటి విధానము సంకల్పపూర్వకంగా మనస్ఫూర్తిగా చేస్తే గనక మీకున్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయని తులసి కళ్యాణం ఈ సమయంలో చేస్తారమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.